6వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. 6వ తారీఖు తర్వాత మీ దగ్గర నుంచి వచ్చిన అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎంక్వైరీ కార్యక్రమం నిర్వహిస్తారు. మీరు ఇచ్చిన కోరికలు ఏవైతే మీకు కావలసినవి అడుగుతారో మీ ఇంటికి వచ్చినప్పుడు మీ దగ్గర చుట్టుపక్కల వాళ్ళతో ఎంక్వైరీ చేస్తారు. వీళ్ళు ఇచ్చింది కరెక్టేనా, వీళ్ళకి అర్హత ఉందా లేదా అని నిర్ణయించిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక లిస్ట్ తయారు చేస్తారు. ఆ లిస్టు ప్రకారం ఆ 6 గ్యారంటీల అమలు కార్యక్రమం ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత పాలకుల లాగా కేవలం పార్టీని బేస్ చేసుకొని టీఆర్ఎస్ వాళ్లకు మేము ఇచ్చుకుంటాము, మీరు మాకు ఓటేయలేదు, మీ వాడ ఓటేయలేదు, మీకు నీళ్ళు ఇయ్యము, మీకు కరెంట్ ఇయ్యము, లేకపోతే మీకు దోమలకు మందు కొట్టము, ఇటువంటి మాటలు ఇక ముందు ఉండవు. ఎందుకంటే ఎలక్షన్ల వరకే ప్రజలకు పార్టీలు, ఎలక్షన్ల తర్వాత నాయకులు వేరు, కానీ ప్రజలు మాత్రం అందరూ ఒకటే. అందరికీ కూడా సమానంగా న్యాయం చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి నిరుపేదల ఇళ్లలో వెలుగులు నింపడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చి గతంలో ఏ విధంగానైతే మనకు రేషన్ షాప్ లో 9 రకాల వస్తువులు ఇచ్చారు, మనకి ఇండ్లు ఇచ్చారు, మనకు నీళ్లు సరైన సమయానికి ఇచ్చారు, రోడ్లు పంపించాము. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ దగ్గర ఉండేటి ఇవే సమస్య. రేషన్ కార్డులు, ఇండ్లు, నీళ్లు, కరెంటు, మోరీలు, రోడ్లు, ఈ సమస్యలే ఉంటాయి. ఈ సమస్యల పరిష్కారానికి స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారా మీ సమస్యలను నేను ఇప్పటికే చెప్పాను. మీ మీ డివిజన్లలో ఉన్న సమస్యలను తీసుకురండి, వాటిని ఎస్టిమేషన్ వేయించి వీలైనంత తొందరలో ఒక అంటే వివిధ దశల వారీగా, ఒకటేసారి అన్ని శాంక్షన్ కావు, దశల వారీగా మంజూరు చేపిస్తూ అభివృద్ధిని ముందుకు తీసుకుపోదామని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి చెప్పండి. మాకు రాతపూర్వకంగా ఇచ్చినా మాకు పర్వాలేదు, మేము అధికారులకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మొహమాట పడాల్సిన అవసరం లేదు. అభివృద్ధి విషయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడా కూడా వెనకడుగు వేయదు. వరంగల్ నియోజకవర్గ అభివృద్ధి ఏ చిన్న సమస్య ఉన్నా కూడా 100% అధికారులకు అవకాశం ఉన్నంత వరకు కూడా పరిష్కరింప చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. ఒకవేళ ఆ పని కాకపోతే కాదు అని చెప్పినప్పుడు మీరు ఇంకెవ్వరి దగ్గరికి కూడా వెళ్ళకండి దయచేసి. అది తిప్పడం అనేది కరెక్ట్ కాదు. రేపు మాపు అని తిప్పితే మీరు తిరుగుతూనే ఉంటారు. 78 చెక్కులు 2,00,000 78,32,248 రూపాయల విలువైనటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా చెక్కులు తీసుకొని ఇంటికి వెళ్ళండి, మీ బ్యాంక్ అకౌంట్లలో వేసుకోండి. మీకు వెంటనే అమౌంట్ జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక ముందు కూడా ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా మీ సహకారము తోడ్పాటు ఉండాలని కోరుకుంటూ, అధికారులు కూడా సమన్వయంతో పనిచేసి సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్ళాలని వారికి కూడా సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
It's not a game, it's a rage thing.